కలి కల్మష నామ మంత్రం అది చెప్పండి.
సార్. ఇది షోడశ నామ్నాం కలి సంతరణోపనిషత్తులో చెప్పినటువంటిది. నాతరో పరతరస్తు వేదేషు సర్వదుష్యతే. ఈ పదహారు పదాలు ఈ ముప్పై రెండు అక్షరాలు కలిగినటువంటి ఇది షోడశకం నామ్నాం కలి కల్మషనాశనం అన్నారు. ఈ పదహారు పదాలు ఈ ముప్పై రెండు అక్షరాలు కలిగిన ఈ నామాన్ని కలియుగంలో జపిస్తే అన్ని కల్మషాలు నాశనం అయిపోతాయని నారదుడు బ్రహ్మదేవుడితో, బ్రహ్మదేవుడు నారదుడితో చెప్పినటువంటి మాట. మనం మెడిసిన్ తీసుకోవాలి. మెడిసిన్ కుడి చేత్తో అయినా ఎడం చేత్తో అయినా మెడిసిన్ యొక్క ప్రభావం ఏమీ తగ్గదు. రెండో విషయం ఏంటంటే, ఎందుకు ఈ హరే రామతో మొదలయ్యేది ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు గౌడీ మఠం వాళ్ళు హరే కృష్ణ చేశారు, ఇది మీ ప్రశ్న. దీని సమాధానం ఆరు వందల ఏళ్ళు వెనక్కి వెళ్తే సమాజం ఉద్ధరించబడాలనేటువంటిది మన ఆచార్యులందరి యొక్క కోరిక. ఏదో ఇలా గిరిగీసుకుని ఉండడం కాదు. శంకర్ల వారు వచ్చినా, రామానుజుల వారు వచ్చినా, మధ్వాచార్యుల వారు వచ్చినా, అన్నమాచార్యుల వారు వచ్చినా, శ్రీ చైతన్య మహాప్రభు వచ్చినా అందరికీ ఆయన హరే రామ హరే రామ బోధిస్తూ ఉంటే కొందరు మూడులు ఛాందసులు కంప్లైంట్ చేశారు ఆయన మీద, రాజుగారికి. వీడందరికీ చేస్తున్నాడు, ఇది ఓన్లీ పర్టిక్యులర్ పీపుల్కే అంటే రాజుగారి మాట వినాలిగా, అలాగేలండి అని వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయి మర్నాడు మళ్ళీ వేల మందితో భజన చేసేస్తున్నాడు. వీళ్ళు మళ్ళీ కంప్లైంట్ చేశారు, కానీ మీ మాట కూడా లెక్క చేయట్లేదు ఇతను అని. ఏమయ్యా నిన్న చెప్పాను, నువ్వు వెంటనే ఏమిటి మరి వీళ్ళ మాట వింటలేదు అన్నారు. వాళ్ళ మంత్రం అడగండి అన్నారు చైతన్య మహాప్రభు. అంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అన్నారు. మా మంత్రం అది కాదండి, మీ మంత్రం ఏంటన్నారు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. మనం మెడిసిన్ తీసుకోవడంలో శ్రద్ధ చూపాలి, మన సమయాన్ని వాదనకి ఇవ్వకుండా జపం. మీరు హరే రామతో మొదలుపెట్టిన దోషంలే, హరే కృష్ణతో మొదలుపెట్టిన దోషంలే. దీనికి సమాధానం కూడా చైతన్య మహాప్రభు చెప్పారు. నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తి సత్రార్పిత నియమిత స్మరణేన కాల యథాదృశీ తవ కృపా భగవన్మమాపి దుర్దైవ మీదృశమిహజని నానురాగ. అంటే నామం ఎలా అయినప్పటికీ ఏ నామం అయినప్పటికీ నీకున్నంత శక్తి కలిగి ఉంటుంది. నారాయణ అని, నమశివాయ అని, హరహర మహాదేవ అని, హరే కృష్ణ అని, హరే రామ అని, ఓం నమో భగవతే వాసుదేవాయ అని భగవన్నామ శక్తి ఏది తగ్గదండి, అదే శక్తి ఉంటుంది. కానీ దురదృష్టవంతులు దాని పట్ల అట్రాక్షన్ లేకుండా ప్రపంచం పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. మనం మెడిసిన్ తీసుకోవడం కోసం ఆసక్తి చూపాలి తప్ప సమయాన్ని ఇతరాత్ర వ్యర్థం చేయకూడదు.
ఇంకా
అడగను,
అద్వైతం ఏమిటి, ద్వైతం ఏమిటి, విశిష్టాద్వైతం ఏమిటి, మనం ఏది ఫాలో అవ్వాలి?
చాలా పెద్ద ప్రశ్న అండి. అయినప్పటికీ కూడా చిన్న సూక్ష్మంగా చెప్తా.
సూక్ష్మంగా చెప్తున్నాను.
అద్వైతం అంటే ద్వైతం కానిది, ద్వైతం అంటే రెండు, విశిష్టమైన అద్వైతం వేరు.
ఉన్నది ఒకటే
ఓకే, ఒక్కొక్కరికి ఒక్కొక్క థీరీ ఉంది, ఒక్కొక్క విధానం. అందరూ ఒకలాగా అర్థం చేసుకోగలరా? అర్థం చేసుకోలేరు. అందుకనే కృష్ణ భగవాన్ భగవద్గీతలో ఏ యథా మాం ప్రపద్యంతే తాం తదైవ భజామ్యహం.
ప్రపంచం.
అన్నమయ్య ఈ కీర్తన, ఈ శ్లోకాన్ని కీర్తనలో చెప్పాడు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు, అంతరాంతరములెంచి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. కాబట్టి అందరూ ఒక్కలాగే అర్థం చేసుకోలేరు.
భక్తి అంటే
తత్వం తత్వం ఒకటే, ఏకం సత్ విప్ర బహుధా వదంతి.
బహుళ
కాబట్టి అద్వైతమే కరెక్టు అని ఒకరు, ద్వైతం కరెక్ట్ అని ఒకరు, విశిష్టాద్వైతం కరెక్ట్ అని ఒకరు అలా అన్నారంటే అది మూర్ఖవాదం. మనం భగవంతుడిని అర్థం చేసుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి. సరే, ఇప్పుడు మీకు ఇప్పుడు స్ప్రైట్ ఒకరికి నచ్చింది, నీంబు పానీ ఒకరికి నచ్చింది, కొబ్బరి పానీ ఒకరికి నచ్చింది, మామూలు పానీ ఒకరికి నచ్చింది, గరం పానీ ఒకరికి నచ్చింది, చాయ్ పానీ ఒకరికి నచ్చింది. గొంతు తడపడమే వాటి లక్ష్యం కదా
ఫైనల్గా ఫైనల్గా అదే రిజల్ట్.
కదా కదా కదా. కాబట్టి నీ యాటిట్యూడ్ ఏంటి, నీ అల్టిమేట్ గోల్ ఏంటి, అది ముఖ్యం. కానీ ఏ అడ్డం రాంగు, నిలువు కరెక్టు, నిలువు రాంగు, అడ్డం కరెక్టు, బోత్ are అడ్డగాడిదలు.
వీళ్ళు వాళ్ళని క్రిటిసైజ్ చేసి వీళ్ళు వాళ్ళని క్రిటిసైజ్ చేస్తే
if if you say ఈ అందుకే చూడండి చాగంటి గారు ఒక ముక్క చెప్పారు, నువ్వు ఇలా పెట్టావా ఇలా పెట్టావా చూడరు, ఇలా పెట్టా ఇలా పెట్టావా లేదా.
పెట్టావా లేదా, పెట్టి దానం చేసేవా లేదా, ఫైనల్ కర్మ సిద్ధాంతం
కాబట్టి కాబట్టి నువ్వు సేవ చెయ్యి, లోకంలో జీవులందరిలో జీవులందరిలో పరమాత్మను చూడు,
మాత్రమే.
అప్పుడు నువ్వు భక్తుడు. అంతేగాని పెద్ద నామం పెట్టడమో.
చిన్న నామం ఏ నామం పెట్టకండి, ఏదో నామం పెట్టండి.
కాబట్టి యాటిట్యూడ్ ముఖ్యం సార్. నేను దేనికి సంతోషపడతాను అంటే అని ఇంత లిస్ట్ ఇచ్చాడు కృష్ణుడు. నువ్వు దాని గురించి ఆలోచించవు. వీడు టోపీ పెట్టాడు అహంకారి. వీడు అహంకారా? ఎండ కోసం టోపీ పెట్టాడండి. నీ బొంద అహంకారం, నీది అహంకారం. ఆయన కామెడీ చేసావు కదా, నీది అహంకారం. నా ముందు చెప్పులేసుకుంటావా? కింద కాలుతుందరా, నువ్వు పైన కూర్చొని కబుర్లు చెప్తున్నావు. నీకు అర్థమైందా?
Truth, that is truth.
ప్రాక్టికల్గా ఉండు. ప్రాక్టి ఇప్పుడు పెద్ద చిన్న కాదండి, అందరికంటే పెద్దవాడు భగవంతుడు అని తెలిసినవాడు పెద్దవాడు. అందుకని నేను పెద్ద అన్నంటే నువ్వు మొద్దు, నువ్వు ఇంకా చేయాలి రద్దు, నీ గుద్దాలో గుద్దు, నువ్వు దాటి ఆల్రెడీ హద్దు.
మీ మీ మాట భారీ బుద్ధు.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ్
శ్రీ ప్రయాగ మాధవేశ్వరి మాయకి జై, శ్రీ మాతాకి, అష్టాదశ శక్తిపీఠాలకి.
జై. జై. జై.
చూడండి, అష్టాదశ శక్తిపీఠాల్లో పద్దెనిమిది ఉంటే అందులో నాలుగు మనకే ఉన్నాయండి.
అవును.
ఎంత అదృష్టవంతులు అండి తెలుగు తెలుగు వాళ్ళం, ఎంత అదృష్టవంతులు.
జోగులాంబ పులివతి కాదే, భ్రమరాంబ, మాణిక్యాంబ,
మూడు మూడా మన నాలుగు నాలుగు మనవే.
నాలుగు మాయే మనయ్యే.
చూడండి, పద్దెనిమిదిలో నాలుగు మనవి సార్ తెలుగు వాళ్ళం. పిఠాపురంలో ఒక అమ్మవారా, ద దాక్షాయణిలో అమ్మవారా, శ్రీశైలంలో భ్రమరాంబిక, అవునా జోగులాంబ.
అవును, పులివి కాదు. శ్రీశైలం జోగులాంబలో నాలుగు నాలుగు
నాలుగు శక్తిపీఠాలు మనవే తెలుగు వాళ్ళు. కానీ అమ్మవారి శక్తి తెలుసుకోరు.
ఉంది.
ఉందంటే ఏముంది, ఆ జోగులాంబలో మసీదు కట్టారు, దర్గా కట్టారు. అర్థమైందా? దర్గాలకు వెళ్ళే దరిద్రులు మారాలి. అదే ఆ తాయిత్తులు, ఏ ఇంత మహత్వం తల్లిని వదిలేసి ఆ శవం దగ్గర తాయిత్తులు కట్టుకోవడం ఏంట్రా బుద్ధిహీనుడా.
అదే మీరు అదే మాట చెప్తారు ఫేస్బుక్లోను యూట్యూబ్లోను.
ఎన్నిసార్లు చెప్తాం సార్, నిలబెట్టిన శవం వద్దు, పడుకోబెట్టిన శవం వద్దు.
మరి ఎంతమందికి
మనకి చక్కగా అమ్మవారు ఉన్నారు కదండి, ఇక్కడ జల రూపంలో ఉన్నారు, ఇంకో చోట ఇంకో రూపంలో, ఇలా అంతటా అమ్మ అనుగ్రహిస్తూ ఉంటే నాన్న ఒకసారి చెప్పండి జయ జయ శంకర,
బ్రహ్మ బ్రహ్మణ
జయ జయ శంకర,
హర హర శంకర చెప్పండి, జయ జయ శంకర, జయ జయ శంకర, హర హర శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర.
హర హర శంకర, హర హర శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ,
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
ఏం చెప్పానో చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ
జయ కృష్ణ హరే కృష్ణ,
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ,
రామ రామ హరే హరే,
రామ రామ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ,
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ,
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ,
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ,
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ,
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ,
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే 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 కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. గోవిందా గోవిందా. శ్రీ ప్రయాగ మాధవేశ్వరి మాయకి, ప్రయా శ్రీ నర్మదా మాయకి, శ్రీ నర్మదా పుష్కర మహామహోత్సవకి, నర్మదా పుష్కర యాత్రాకి నమ పార్వతీపతయే హర హర మహాదేవ. శంభో
యాత్ర స్పెషల్ అరేంజ్ చేసిన రమేష్ గారికి ధన్యవాదములు, ధన్యవాదములు.
రమేష్ అయ్యంగారికి ధన్యవాదాలు.
అడిగి నేను చేత్తో
గురుగారికి వేలుతో
ఆ,
రాముడు కృష్ణుడు
ఆ.
రాముడు కృష్ణుడు గోల్తో గీకింది స్వామీజీ.
ఆ, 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 ఆ.
ఇది చూపించారు,
గోరు నేను నేను
ఎవరు ఎవరు చేశారు?
వీరు చేశారు గురుగారు, త్రినాథ్ గారు,
చేసిందే గోరుతో వేస్తాను, ఐదు నిమిషాల్లో వేస్తాను.
అమ్మో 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 అమ్మో.
త్రినాథ్ గారు చేశారు.
కృష్ణుడు రాముడు.
ఏమైనా గమనించారండి?
మీరు రామభజన చేస్తున్నారు కదా, అందుకే ఇచ్చాను.
మీ మీ ఆర్ట్కి నమస్కారం.
ఏదైనా వేస్తారు కాదు, ఇలా చూడండి, గోరుతో సార్.
నాకు
అవును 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 తీయండి, ఫోటో తీయండి, ఉండండి, ఫోటో తీయండి.
అమ్మో అమ్మో,
మణికొండ గోల్డెన్ టెంపుల్ దగ్గర ఉంటాం సార్. మీరు వచ్చినట్టున్నారు అక్కడ.
అరే ఆహా, మీది మణికొండ, మీరు మా బంగారు కొండ.
వచ్చారు అక్కడికి, మేము అక్కడ కూడా కలిసాం సార్. అవునండి.
అది అది మీరు చెప్తే మాకు వెన్నెల వెన్నెల కొండ మీరు చెప్తే
ఆహాహా, రాముడే మనకండ.
అండి అవునండి.
భలే భలే,
సార్ ఐదు నిమిషాలండి సార్ వేయడానికి పట్టే టైం.
ఐదు నిమిషాలు గోటితో గీసారు. భలే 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 భలే.
అలా ఉంటే ఎలాగా?
ఒక్కొక్కరికి ఒక్కొక్క
ఒక ఆర్ట్ భగవంతుడి విభూతులు చెప్పాను కదా.
కదా కదా, వారికి ఉన్నది హార్టు, అదిగో వారిది art. We are lucky to be in a part.
They are for you.
Thank you sir, thank you sir, ధన్యవాదాలు సార్.
వినాయకుడు త్రినాథరావు సార్ దాని మీద ఉంది సార్.
మీ పేరు సార్? త్రినాథ్. ఉంది ఉంది. Thank you sir, thank you sir.